హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. సోమవారం హైదరాబాద్లో ఆరాంఘర్ నుంచి జూ పార్క్ సిక్స్ లేన్ ఫ్లైఓవర్ను ప్రారంభిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రి శ్రీధర్ బాబు, ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ తదితరులు. ఆరాంఘర్ ఫ్లైఓవర్కు మన్మోహన్ సింగ్ పేరు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. ఎంఐఎం మాతోనే ఉంది, ఆ పార్టీతో కలిసి హైదరాబాద్ను అభివృద్ధి చేస్తాం అంటున్న సీఎం. ఓల్డ్ సిటీలో విద్యా సంస్థలు, IT కంపెనీలు ఏర్పాటు చేస్తాం, మీర్ అలం చెరువుపై కేబుల్ బ్రిడ్జి నిర్మిస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. హైదరాబాద్లోని ఆరాంఘర్ ఫ్లైఓవర్కు దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరు పెడుతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆరాంఘర్ నుంచి జూ పార్క్ వరకు నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లతో నిర్మించిన సిక్స్ లేన్ ఫ్లైఓవర్ను సోమవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ, ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే అతిపెద్ద flyover P V Narasimha Rao express way నిర్మించుకున్నాం. ఇప్పుడు ఆరాంఘర్ ఫ్లైఓవర్ను నిర్మించుకోవడం గర్వంగా ఉంది. ఇది రెండో అతిపెద్ద ఫ్లైఓవర్, దీనికి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరు పెడుతున్నాం అని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. లాయర్తోనే విచారణకు వస్తా, లేదంటే వెళ్ళిపోతా అంటున్న కేటీఆర్. ఏసీబీ ఆఫీసు ముందు కేటీఆర్ హల్చల్, పోలీసులతో వాగ్వాదం. ఒక్కరే రావాలని నోటీసులో పేర్కొన్నామన్న ఏసీబీ ఆఫీసర్లు. వినని కేటీఆర్, లెటర్ ఇచ్చి తిరుగుముఖం పట్టిన కేటీఆర్. ఫార్ములా ఈ రేస్ కేసులో మళ్లీ ఏసీబీ నోటీసులు. ఈ నెల తొమ్మిదిన హాజరు కావాలని కేటీఆర్కు ఆదేశం. ఫస్ట్ నోటీసులకు సహకరించకపోవడంపై కోర్టుకు ఏసీబీ. న్యాయస్థానంలో మెమో దాఖలుకు ఏర్పాట్లు. హక్కులను ప్రభుత్వం కాలరాస్తున్నది అంటున్న కేటీఆర్. విచారణకు పిలిచి తన ఇంట్లో సోదాలు చేయాలని చూస్తున్నారని కేటీఆర్ ఆరోపణ. ఏసీబీ హెడ్ క్వార్టర్స్ ముందు సోమవారం హైడ్రామా నడిచింది. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ విచారణ కోసం వచ్చిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తనతో పాటు లాయర్ను కూడా ఏసీబీ ఆఫీసులోకి వెళ్లనివ్వాలంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. లాయర్ను అనుమతిస్తే మాత్రమే విచారణకు వస్తానని, లేకపోతే తిరిగి వెళ్లిపోతానని తెగేసి చెప్పారు. తన లాయర్ సమక్షంలోనే తనను విచారించాలని కేటీఆర్ పట్టుబట్టారు. తాను ఇక్కడ విచారణకు వస్తే అక్కడ తన ఇంట్లో సోదాలు చేయాలని చూస్తున్నారని ఆయన ఆరోపించారు. పట్నం నరేందర్ రెడ్డిని కూడా ఇలానే చేశారంటూ దాదాపు నలభై నిమిషాల పాటు రోడ్డుపై హల్చల్ చేశారు. చివరికి ఏసీబీ అధికారులే కేటీఆర్ వద్దకు వచ్చి నోటీసుల్లో పేర్కొన్న అంశాలను మరొకసారి గుర్తు చేశారు. కేటీఆర్ ఒక్కరు మాత్రమే వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని నోటీసులో స్పష్టంగా ఉంది. న్యాయవాది సహా ఇతరులకు అనుమతి లేదు. కోర్టు ఆదేశాల మేరకు దర్యాప్తుకు సహకరించాలని సూచించారు. అయినా కేటీఆర్ వినలేదు. లాయర్ను అనుమతిస్తేనే తప్ప విచారణకు రానని అన్నారు. క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు రిజర్వులో ఉందని, తన నుంచి ఎలాంటి సమాచారం కోరుతున్నారో తెలియజేయాలని పేర్కొంటూ ఏసీబీ అధికారులకు ఒక లెటర్ను అందించారు కేటీఆర్.
ఏసీబీ ఆఫీసు వరకు వచ్చి విచారణకు హాజరు కాకుండానే కేటీఆర్ తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. ఈ నెల తొమ్మిదిన మరొకసారి ఏసీబీ ఆఫీసుకు రావాలని కేటీఆర్కు నోటీసులు జారీ చేసిన ఏసీబీ పోలీసులు గచ్చిబౌలిలోని ఓరియన్ విల్లాస్లో ఉన్న కేటీఆర్కు నోటీస్ కాపీ అందజేశారు. ఫార్ములా ఈ రేస్ కేసు దర్యాప్తులో భాగంగా విచారణకు సహకరించాలని అందులో సూచించారు. తొమ్మిదవ తేదీన ఉదయం పది గంటలకు బంజారా హిల్స్లోని ఏసీబీ హెడ్ క్వార్టర్స్లో దర్యాప్తు అధికారి మజీద్ అలీఖాన్ ముందు హాజరు కావాలని పేర్కొన్నారు. దీంతో సెకండ్ నోటీసుల ప్రక్రియ కూడా పూర్తయింది. మొదటి నోటీసుల్లో పేర్కొన్నట్టు విచారణకు కేటీఆర్ సహకరించకపోవడం గురించి కోర్టులో మెమో దాఖలు చేసేందుకు ఏర్పాటు చేస్తున్నారు. దీంతో పాటు కేటీఆర్ సహా కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారుల ఇళ్లలో సోదాలు చేసేందుకు గాను సెర్చ్ వారెంట్ కోసం కోర్టును ఆశ్రయించినట్టు తెలిసింది. భద్రతా బలగాల వెహికల్ పేల్చివేత, తొమ్మిది మంది జవాన్లు మృతి. మందు పాతర పెట్టి పేల్చేసిన మావోయిస్టులు. తొక్కు తుక్కైన వాహనం, తునాతునకలైన శరీరాలు. మరో ఆరుగురు జవాన్లకు తీవ్ర గాయాలు. దవాఖానాల్లో చికిత్స. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా కుట్రు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన. అనుచరుల మృతికి ఇరవై నాలుగు గంటల్లోనే నక్సలైట్ల ప్రతిదాడి. ఈ దాడికి పాల్పడ్డ వాళ్లను వదలం అంటున్న ఛత్తీస్గఢ్ సీఎం. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె విరమణ. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెను తాత్కాలికంగా విరమించారు. డిప్యూటీ సీఎంతో జరిపిన చర్చలు సఫలమయ్యాయి. మంగళవారం నుంచి విధుల్లో చేరుతామని వారు ప్రకటించారు. కెనడా ప్రధాని ట్రుడో రిజైన్. కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో సోమవారం తన పదవికి రాజీనామా చేశారు. లిబరల్ పార్టీ అధ్యక్ష పదవిని వదులుకున్నారు. పార్టీలో వ్యతిరేకత, పాలనపై ప్రజల్లో అసంతృప్తి ఆయన రాజీనామాకు కారణమని తెలుస్తుంది. అందుబాటులోకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ వర్చువల్గా ప్రారంభించిన ప్రధాని మోదీ, పాల్గొన్న C M Revanth Reddy. Pending railway ప్రాజెక్టులకు అనుమతులు ఇవ్వండి, మెట్రో రైల్ ఫేజ్ రెండును మంజూరు చేయండి, ట్రిపుల్ ఆర్కు అనుసంధానంగా రీజనల్ రింగ్ రైల్ నిర్మాణానికి సహకరించండి, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ పనులు వెంటనే చేపట్టాలి, Vikarabad to Karnataka railway line పూర్తి చేయాలి, బందర్ పోర్టు వరకు గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మించాలని ప్రధానమంత్రి మోదీకి విజ్ఞప్తి చేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఈడీ విచారణకు రాలేను అంటూ ఈడీ అధికారులకు మెయిల్ చేసిన కేటీఆర్. క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు రావాల్సి ఉంది, నాకు టైం ఇవ్వండి. ఫార్ములా ఈ రేస్ కేసులో ఈడీ అధికారులకు కేటీఆర్ మెయిల్. షెడ్యూల్ ప్రకారం నేడు విచారణకు వెళ్లాల్సి ఉండగా గైర్హాజరు. ఫెమా ఉల్లంఘనపై మరొక case file. F E O S next జెన్కు నోటీసులు ఇచ్చే ఛాన్స్. క్విడ్ ప్రోకోపై Congress versus B R S. Formula E race నిర్వహించిన గ్రీన్కో ద్వారా బీఆర్ఎస్కు నలభై ఒక్క కోట్ల ఎలక్ట్రల్ బాండ్. కాంగ్రెస్ సమస్యలను డైరెక్ట్ చేసేందుకే గ్రీన్కో అంశాన్ని కాంగ్రెస్ తెరపైకి తెచ్చింది అంటున్న బీఆర్ఎస్. పోటాపోటీ ఆరోపణలతో హీటెక్కిన పాలిటిక్స్. దేశంలో హెచ్ఎంపీవీ కేసుల నమోదుపై కేంద్రం, వైరస్ పాతదే, టెన్షన్ అక్కర్లేదు అంటున్న ప్రభుత్వాలు.
మొత్తం ఐదు కేసులు నమోదయ్యాయని వెల్లడి. కర్ణాటకలో రెండు, తమిళనాడులో రెండు, గుజరాత్లో ఒకటి చొప్పున రికార్డు. ఏడాదిలోపు చిన్నారులకు సోకిన వైరస్ ఆందోళన చెందాల్సిన పని లేదు అంటున్న ఐసీఎంఆర్. చైనాలో వ్యాప్తి చెందుతున్న హెచ్ఎంపీవీ కేసులు మన దేశంలో నమోదయ్యాయి. దేశవ్యాప్తంగా ఐదు కేసులు రికార్డయ్యాయి. అయితే హెచ్ఎంపీవీ వ్యాప్తిపై ఆందోళన అక్కర్లేదని ఐసీఎంఆర్ తెలిపింది. ఈ వైరస్ పాతదేనని, ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తిలో ఉందని స్పష్టం చేసింది. దేశంలో ఇన్ఫ్లుయెంజా, తీవ్ర శ్వాసకోశ వ్యాధులు లాంటి కేసులు అసాధారణ రీతిలో ఏమీ లేవని పేర్కొన్నాయి. ఒకవేళ వైరస్ వ్యాప్తి పెరిగినా దాన్ని ఎదుర్కొనేందుకు అవసరమైన ఎక్విప్మెంట్ మన దగ్గర ఉందని పేర్కొంది. నిజామాబాద్ సిటీలో భూమాయ. రెండు వందల డెబ్బై ఎకరాల భారీ వెంచర్లో అడుగడుగున అక్రమాలు. ముప్పై ఎకరాలకు పైగా ప్రభుత్వ భూముల కబ్జా. బినామీలను ముందడ పెట్టి బీఆర్ఎస్ లీడర్ల భాగోతం. రైతులను భయపెట్టి తక్కువ రేట్లకు భూముల సేకరణ. డెవలప్ చేసిన ల్యాండ్లను సుడాలో మార్టిగేజ్ చేసి కోట్ల లోన్లు. అగ్రిమెంట్ ప్రకారం రైతులకు డబ్బులు ఇవ్వకుండా సతాయింపు. భూములు ఇవ్వని వాళ్ళకి ఇప్పటికే బెదిరింపులు. వెంచర్ల రోడ్ల కోసం పదెకరాల గుట్టను పాతబెట్టిండ్రు. ఏకంగా పది కోట్ల సర్కారు నిధులతో బ్రిడ్జీలు కట్టుకున్నారు. బీఆర్ఎస్ కార్పొరేటర్ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన కలెక్టర్ సర్వేలో ఒక్కొక్కటిగా బయటపడుతున్న ఈ దందాలు. రాష్ట్రంలో ఓటర్లు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు. అత్యధికంగా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఏడు పాయింట్ అరవై ఐదు లక్షలనుంది. అత్యల్పంగా భద్రాచలంలో ఒక లక్ష యాభై నాలుగు వేల నూట ముప్పై నాలుగు మంది. బీసీ లెక్కల రిపోర్ట్ సంక్రాంతి లోపే. రాష్ట్రంలో బీసీలు యాభై ఆరు శాతం కుల గణనతో తేలిందంటున్న ప్రభుత్వ వర్గాలు. త్వరలో కేబినెట్లో ఆమోదించే chance. B C dedicated commission report తుది దశకు చేరుకుంది. సంక్రాంతిలోపే ప్రభుత్వానికి రిపోర్టు అందించేందుకు కమిషన్ కసరత్తు చేస్తున్నది. కుల గణన వివరాలు పూర్తి స్థాయిలో అందాయని కమిషన్ వర్గాలు చెప్తున్నాయి. త్వరలో పంచాయతీరాజ్ ఉన్నతాధికారులతో సమావేశమై రిపోర్టు పూర్తి చేస్తామంటున్నాయి. కాగా రాష్ట్రంలో యాభై ఆరు శాతం మంది బీసీలు ఉన్నట్లు కులగణనలో తేలినట్లు సమాచారం. ఈ లెక్కలను అనుగుణంగా ప్రభుత్వానికి డెడికేటెడ్ కమిషన్ రిపోర్టు అందజేయనుంది అంటూ ఒక న్యూస్. కేటీఆర్ పిటిషన్పై నేడు కోర్టులో తీర్పు. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంపై ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై హైకోర్టు మంగళవారం తీర్పు ఇవ్వనుంది. దీనిపై జస్టిస్ కె లక్ష్మణ్ తీర్పు చెప్పనున్నారు. ఇప్పటికే ఈ కేసులో కేటీఆర్ను అరెస్టు చేయరాదని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఏసీబీ దర్యాప్తునకు సహకరించాలని కేటీఆర్ను కూడా ఆదేశించింది. కాగా ఈ పిటిషన్పై పోయిన డిసెంబర్ ముప్పై ఒకటిన ఇరు పక్షాల వాదనలు పూర్తి కాగా తీర్పును హైకోర్టు వాయిదా వేసింది.
సీఎం అందరినీ కలుపుకొని వెళ్తున్నారు, ఇది ఫ్రెండ్లీ సర్కార్ అంటున్న స్పీకర్ గడ్డం ప్రసాద్. గత ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితి లేదని కామెంట్. నాంపల్లి లలిత కళా తోరణంలో టీఎన్జీఓ డైరీ ఆవిష్కరణలో ఈ వ్యాఖ్యలు. సమాజంలోని అన్ని వర్గాలను సీఎం రేవంత్ రెడ్డి కలుపుకొని వెళ్తున్నారని, ఇది ఫ్రెండ్లీ ప్రభుత్వం అని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. గత ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితి లేదని గుర్తు చేశారు. సోమవారం ఆయన నాంపల్లి లలిత కళా తోరణంలో టీఎన్జీఓ కేంద్ర సంఘం న్యూ ఇయర్ డైరీ క్యాలెండర్ను ఎమ్మెల్సీ కోదండరాం, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, పీసీసీ అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్తో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ మాట్లాడుతూ, ప్రభుత్వాలు ఏ నిర్ణయం తీసుకున్నా అమలు చేసేది ఉద్యోగులే. ఏడాది నుంచి పరిపాలన ఎంతో నవ్యంగా సాగుతుంది, అందుకు కారణం ఉద్యోగులే. వారి సమస్యలన్నింటినీ ప్రభుత్వం పరిష్కరిస్తుంది. ఆర్థిక పరిస్థితి ఆశించినంత మేరకు లేకపోవడంతో సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగులు నలభై రెండుల పాటు పెన్ డౌన్ చేయడం మరవలేనిది అని వివరించారు. తాగుబోతు తండ్రి ఉంటే కుటుంబం ఎలా చెడిపోతుందో గత పదేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి అలా తయారైందన్నారు. మన్మోహన్ సింగ్కి సంతాపం తెలియజేయడానికి కేసీఆర్ను స్వయంగా ఆహ్వానించినా కూడా ఆయన రాలేదని గడ్డం ప్రసాద్ కుమార్ పేర్కొన్నారు. గత ప్రభుత్వం చేసిన దుబారా అప్పుల వల్ల ఆర్థిక ఇబ్బందులు తలెత్తాయని ఎమ్మెల్సీ కోదండరాం ఆరోపించారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి తాను వారధిగా ఉండి సీఎంతో చర్చిస్తానని హామీ ఇచ్చారు. నిధుల కొరత, రుణమాఫీ అమలుతో ఉద్యోగుల సమస్యలు పెండింగ్లో ఉన్నాయని ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ అన్నారు. ఉద్యోగులను ప్రభుత్వం చిన్నచూపు చూడడం లేదని చెప్పారు. టీఎన్జీఓ కేంద్రం సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ టీఎన్జీఓ సంఘం గత ఏడు దశాబ్దాలుగా నిజాయితీగా పనిచేస్తుందన్నారు. ప్రభుత్వ ఆదేశాలు అమలు చేయడంలో నిబద్ధతతో ముందుంటుందని తెలిపారు. పెండింగ్ బిల్లులు, పీఆర్సీ, హెల్త్ కార్డు, మూడు వందల పదిహేడు జీవో, ఓపీఎస్ అమలు సమస్యల పరిష్కరించాలని వారు కోరారు. సెమీ కండక్టర్ పరిశ్రమకు హైదరాబాద్ అనుకూలం అంటూ సెక్రటేరియట్లో పీటీడబ్ల్యూ గ్రూప్ ఏషియా విభాగ ప్రతినిధులతో మంత్రి శ్రీధర్ బాబు. కంపెనీ ఏర్పాటుకు ముందుకొస్తే రాయితీలు ఇస్తామంటున్న మంత్రి శ్రీధర్ బాబు. సెమీకండక్టర్ చిప్ల తయారీ, దాని అనుబంధ పరిశ్రమలకు హైదరాబాద్ అత్యంత అనుకూలమని IT industry శాఖ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. సోమవారం ఆయన సెక్రటేరియట్లో పీటీడబ్ల్యూ గ్రూప్ ఏషియా విభాగం ప్రతినిధులతో సమావేశమయ్యారు. సెమీకండక్టర్ పరిశ్రమను ఏర్పాటు చేస్తే ప్రభుత్వ పరంగా రాయితీలు, ప్రోత్సాహాలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని శ్రీధర్బాబు వెల్లడించారు. సరైన ప్రతిపాదనతో వస్తే ఆహ్వానిస్తామని వెల్లడించారు. సెమీకండక్టర్ క్లస్టర్ ఏర్పాటు విషయాన్ని పరిశీలిస్తున్నామని మంత్రి చెప్పారు. అయితే వెయ్యి కోట్ల పెట్టుబడితో ఉత్పాదక కేంద్రం మొదటి దశ ఏర్పాటుకు తాము సిద్ధంగా ఉన్నట్లు సంస్థ ఏషియా విభాగం ఎండి టార్స్టెన్ సెయ్ ఫ్రైడ్ తెలిపారు. సమావేశంలో సంస్థ స్థానిక భాగస్వామి బార్ట్రానిక్స్ ఎండి విద్యాసాగర్ రెడ్డి, సింగపూర్కు చెందిన కన్సల్టెంట్ సంస్థ టాప్ టూ పీటీఈ సీఈఓ రావు పనిదపు తదితరులు పాల్గొన్నారు. ఐదుగురు సీఎంలు చేయలేని పని ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అంటున్న ఓవైసీ.
ఓల్డ్ సిటీ మెట్రో విషయంలో ఐదుగురు సీఎంలు చేయలేనిది రేవంత్ రెడ్డి చేస్తున్నారని M I M chief Hyderabad M P Asaduddin Owaisi అన్నారు. ఓల్డ్ సిటీ మెట్రో పూర్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారని తెలిపారు. చంద్రబాబు హయాం నుంచే ఓల్డ్ సిటీలో మెట్రోపై చర్చ నడిచిందన్నారు. తర్వాత వైఎస్ఆర్, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో కూడా డిస్కస్ జరిగిందే తప్ప పని ముందుకు వెళ్లలేదని తెలిపారు. ఆ తర్వాత కేసీఆర్ ప్రతిపాదనలు సిద్ధం చేసి వెనక్కి తగ్గారు. ఇలా ఐదుగురు సీఎంలు మాటల వద్దే ఆగిపోయారని, రేవంత్ రెడ్డి మాత్రం చేతల్లో చూపించారని కొనియాడారు. బడ్జెట్లో ఐదు వందల కోట్లు కేటాయించడం సంతోషకరమన్నారు. ఓల్డ్ సిటీ మెట్రో మార్గంలో ఆస్తులు కోల్పోతున్న యజమానులకు సోమవారం హైదరాబాద్ కలెక్టరేట్లో నష్టపరిహారం కింద చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. దీనికి ఎంపీ అసదుద్దీన్ హాజరై మాట్లాడుతూ ముప్పై నాలుగు మందికి నలభై చెక్కులు పంపిణీ చేశాం. స్క్వేర్ యార్డుకు అరవై మూడు వేలు చెల్లించాల్సి ఉండగా రేవంత్ చొరవతో ఎనభై ఒక్క వేలు ఇవ్వడం అభినందనీయం అన్నారు. పరిహారం చెల్లించిన వారికి ఇండ్లు ఖాళీ చేసేందుకు టైం ఇవ్వాలి అని ఎంపీ అసద్ కోరారు. ఎంజీబీఎస్ నుండి చాంద్రాయణగుట్ట మధ్య ఐదు స్టేషన్లు నిర్మిస్తున్నట్లు ఓవైసీ తెలిపారు. అమిత్ షాను బర్తరఫ్ చేయండి అంటున్న మాల మహానాడు నేతల డిమాండ్. మాల సంఘ నేతలను అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలిస్తున్న పోలీసులు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించేలా మాట్లాడిన కేంద్ర మంత్రి అమిత్ షాను కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని మాలల ఐక్య వేదిక, మాల సంఘాల జేఏసీ, మాల మహానాడు నేతలు డిమాండ్ చేశారు. రిజర్వేషన్లు ఎత్తేసే కుట్రను కేంద్రం చేస్తుందని నేతలు మండిపడ్డారు. అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా సోమవారం నాంపల్లిలోని బీజేపీ స్టేట్ ఆఫీస్ ముట్టడికి మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు చెన్నయ్య ఆధ్వర్యంలో నేతను యత్నించగా గాంధీ భవన్ దగ్గర పోలీసులు వారిని అడ్డుకొని అరెస్టు చేశారు. కష్టపడ్డ కార్యకర్తలకు పదవులు అంటున్న పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. స్థానిక సంస్థల ఎన్నికల అభ్యర్థులపై సర్వేలు చేస్తున్నాం అంటున్న పీసీసీ చీఫ్. ఆదిలాబాద్పై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి, త్వరలో ఎయిర్పోర్టు, కాటన్ పరిశ్రమలు. అధికారం లేకపోతే బీఆర్ఎస్ లీడర్లు బతకలేకపోతున్నారు. బీజేపీ ఇంకా మతం పేరుతోనే ఓట్లు అడుగుతున్నదని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. కార్యకర్తల వల్లే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అన్నారు. కష్టపడ్డ కార్యకర్తలందరికీ పదవులు ఇస్తామని చెప్పారు. సంక్రాంతి పండుగ తర్వాత నామినేటెడ్ పోస్టులు ఇస్తామని తెలిపారు. సోమవారం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన పార్లమెంటు విస్తృత స్థాయి సమావేశానికి A I C C general secretary Deepa Das Munshi, secretary Vishwanath ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ తొంభై శాతం సీట్లు గెలవాలని, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఇందుకు బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పారు. ఎవరు ప్రజల్లో ఉంటున్నారు, ఎవరు పేదలకు స్కీమ్ అందేలా కృషి చేస్తున్నారనే విషయాలపై సర్వే చేస్తున్నాం. సర్వేలో తేలిన వారికి టికెట్లు ఇచ్చి గెలిపించుకుంటాం అని వెల్లడించారు. ఈ నెల తొమ్మిదిన కొత్త ఎనర్జీ పాలసీ ప్రకటిస్తామన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఏఈగా సెలెక్ట్ అయిన అభ్యర్థికి నియామక పత్రం అందజేస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ప్రభుత్వ సలహారు కేకే.
గత పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ ఒక్క ఎనర్జీ పాలసీ తీసుకురాలేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విమర్శించారు. కానీ తాము అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే కొత్త ఎనర్జీ పాలసీ తీసుకొస్తున్నట్టు తెలిపారు. గురువారం తమ ప్రభుత్వం న్యూ ఎనర్జీ పాలసీని ప్రకటిస్తుందని వెల్లడించారు. జెన్కోలో ఉద్యోగం పొందిన మూడు వందల పదిహేను మంది ఏఈలకు సెక్రటేరియట్ ఎదురుగా ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద అపాయింట్మెంట్ లెటర్లు అందజేశారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే మిగులు విద్యుత్ రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ప్రణాళికలు సిద్ధం చేసి ఎనర్జీ పాలసీని తీసుకొచ్చాం. దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్లో కొత్త పాలసీని ఆమోదించాం. రెన్యూవబుల్ ఎనర్జీ ఉత్పత్తికి కావాల్సిన అన్ని అంశాలపై స్టడీ చేసి పాలసీ రూపొందించాం. రెండు వేల ముప్పై నాటికి రాష్ట్రానికి కావాల్సిన గరిష్ట విద్యుత్ డిమాండ్ ఇరవై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మెగావాట్ల ఉత్పత్తిని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్తున్నాం. దీనికి తగ్గట్టుగా ట్రాన్స్మిషన్ వ్యవస్థను విస్తరిస్తున్నాం. ఇరవై వేల మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ జనరేట్ చేసేలా ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నట్లు భట్టి విక్రమార్క తెలియజేశారు. నైనీ బ్లాక్ను కూడా సింగరేణికి అప్పజెప్పామంటున్న భట్టి విక్రమార్క పదేళ్లుగా పెండింగ్లో ఉన్న నైనీ బ్లాక్ కోసం ఒడిశా వెళ్లి అక్కడి ప్రభుత్వంతో చర్చలు జరపామని దాన్ని సింగరేణికి అప్పగించామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఈ కోల్ బ్లాక్ పక్కనే థర్మల్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసేందుకు ఆలోచిస్తున్నట్టు వివరించారు. కరెంటు కోతలపై ప్రతిపక్షాలు చేసిన దుష్ప్రచారాలను ప్రజలు విశ్వసించలేరు. ఇటీవల ఖమ్మంలో వరదలు పోటెత్తిన కరెంటు అంతరాయం లేకుండా సరఫరా చేసినాం. వర్షం కురుస్తున్న వరదలో అర్ధరాత్రి కరెంటు స్తంభాలు ఎక్కి పనిచేసిన విద్యుత్ సిబ్బందిని అభినందిస్తున్నాం. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం. నిరుద్యోగులను బీఆర్ఎస్ పట్టించుకోకపోతే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసి జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చినాం. ఇప్పటి వరకు యాభై ఆరు వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేసినాం అని భట్టి విక్రమార్క తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Keshavarao, Shabbir Ali, energy secretary Sandeep Kumar Sultania, Transco M D Krishna Bhaskar, Singareni C and M D N Balaram కూడా పాల్గొన్నారు. కారులో పెట్రోల్ పోసుకుని ప్రేమ జంట ఆత్మహత్య. డబ్బుల కోసం బాలిక బంధువు బ్లాక్మెయిల్ చేయడమే ఈ కారణం. ఘట్కేసర్ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుపై ఈ ఘటన. సూసైడ్కు ముందు తన పేరెంట్స్కు వాట్సాప్లో యువకుడి మెసేజ్. తను ప్రేమించిన అమ్మాయి తరపు బంధువులు బ్లాక్మెయిల్ చేస్తున్నారని ఒక ప్రేమ జంట ఆత్మహత్య చేసుకుంది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో సోమవారం సాయంత్రం ఈ విషాద ఘటన జరిగింది. సహకరించండి, తెలంగాణ అభివృద్ధికి తోడ్పాటును అందించండి, మీ లక్ష్య సాధనలో భాగమవుతాం అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. చెల్లపల్లి టెర్మినల్ను వర్చువల్గా ప్రారంభిస్తున్న ప్రధాని మోదీ. సమావేశంలో పాల్గొన్న రైల్వే మంత్రి వైష్ణవ్, సీఎం రేవంత్ రెడ్డి. వికసిత్ భారత్లో రైల్వేల అభివృద్ధి కీలకం, మౌలిక సౌకర్యాలను ఆధునీకరిస్తున్నాం. దేశంలో త్వరలోనే బుల్లెట్ రైలు పరుగులు. రైల్వే ప్రాజెక్టుల ప్రారంభోత్సవంలో ప్రధాని మోదీ. టెర్మినల్ అప్రోచ్ రోడ్డుపై కేంద్ర రాష్ట్ర మంత్రుల మధ్య సంవాదం. గ్రాంటు ఇవ్వండి అంటున్న మంత్రి శ్రీధర్బాబు, మీదే బాధ్యత అంటున్న కేంద్ర మంత్రి సోమన్న, రాష్ట్ర పనులు చేపట్టాలి అంటున్న కిషన్ రెడ్డి. బందర్ హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ హైవే, ప్రత్యేక railway line, regional ring rail, metro రెండో దశ మంజూరు చేయండి.
వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ ఏర్పాటుకు అవకాశం ఇవ్వండి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. చర్లపల్లి రైల్వే టెర్మినల్ను వర్చువల్గా ప్రారంభించిన మోదీ, త్వరలో వందే భారత్ స్లీపర్ రైలు అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం సహకారం కొనసాగాలి అంటున్న బండి సంజయ్. రాజీ పొడం, మోదీతో కొట్లాడతాం, హైదరాబాద్ అభివృద్ధికి మజ్లిస్తో కలిసి నడుస్తాం, అతిపెద్ద వంతెనల నిర్మాణం కాంగ్రెస్ సర్కార్లోనే. అక్బరుద్దీన్ నేను చిన్ననాటి స్నేహితులం కలిసి తిరిగాం. జూపార్కు ఆరాంఘర్ వంతెన ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఫార్ములా ఈలో క్విడ్ ప్రోకో, గ్రీన్కో నుంచి బీఆర్ఎస్కు నలభై ఒక్క కోట్ల విరాళం, రెండు వేల ఇరవై రెండులో అనుబంధ సంస్థల ద్వారా చెల్లింపు. తర్వాత రెండు నెలలకే పుట్టిన company yes next gen Greenko సంస్థ డైరెక్టర్లతోనే ఏర్పాటు. దాంతోనే ఫార్ములా ఈ ఒప్పందం. ఏపీ తమిళనాడులో గ్రీన్కో భారీ ప్రాజెక్టులు, హైదరాబాద్లో పుట్టి దేశమంతా విస్తరణ. దేశవ్యాప్తంగా ప్రాజెక్టుల విలువ లక్ష కోట్లు. హైకోర్టులో కేటీఆర్కు ఊరట దక్కేనా? ఆయన వేసిన క్వాష్ పిటిషన్పై నేడు తీర్పు. ఈ నెల ఇరవై రెండున కేసీఆర్ విచారణ. ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో హరీష్ రావు, ఈటల కూడా. పదిహేడున హైదరాబాద్కు జస్టిస్ పినాకి చంద్రఘోష్ రాక. హైడ్రాకు ఎనభై మూడు ఫిర్యాదులు. ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజావాణి. పార్కులు, ప్రభుత్వ స్థలాలు, చెరువులు, నాలాల ఆక్రమణలపై ఫిర్యాదుల స్వీకరణ. ఫిర్యాదుదారు సమస్య వింటున్న రంగనాథ్. పౌరుల నుంచి నేరుగా ఫిర్యాదుల స్వీకరణను హైడ్రా ప్రారంభించింది. ఇన్నాళ్ళు ఆన్లైన్లో వేదికగా ఫిర్యాదులు తీసుకున్న హైడ్రా సోమవారం ప్రజావాణిని చేపట్టింది. ఉదయాన్నే టోకన్లు ఇచ్చిన అధికారులు రెండు విడతలుగా ఫిర్యాదులను స్వీకరించారు. చెరువులు, పార్కులు, ప్రభుత్వ స్థలాల, నాలాల ఆక్రమణలకు సంబంధించిన ఫిర్యాదు మాత్రమే ఈ సందర్భంగా స్వీకరించారు. ఇతర విభాగాలకు సంబంధించినవైతే ఆయా శాఖల ఉన్నతాధికారులు కలవాలని సూచించారు. ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి వరకు ఎనభై మూడు ఫిర్యాదులు రాగా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ స్వయంగా పాల్గొన్నారు. హెచ్ఎంపివి గురించి భయపడవద్దు అంటున్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొంటాం, అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉన్నాయి, తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకోం అంటున్న వైద్య శాఖ మంత్రి Damodara. Human metapneumo virus H M P V అనేది కొత్త వైరస్ కాదని, రెండు వేల ఒకటి నుంచే ప్రపంచవ్యాప్తంగా ఈ వైరస్ వ్యాప్తిలో ఉందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చెప్పారు. ఈ వైరస్ శ్వాసకోశ వ్యవస్థపై స్వల్ప ప్రభావమే చూపిస్తుందన్నారు. వ్యాధి సోకిన వ్యక్తి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు అతని నోటి నుంచి వచ్చే తుంపెర్ల ద్వారా మరొకరికి వైరస్ వ్యాపిస్తుందన్నారు. చైనాలో ఈ ఏడాది హెచ్ఎంపీవీ కేసులు ఎక్కువ సంఖ్యలో నమోదవుతున్నట్టు తెలిసిందని చెప్పారు. ఇతర దేశాల్లో, రాష్ట్రాల్లో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నట్టు మంత్రి తెలిపారు. కేంద్ర ఆరోగ్య శాఖ అధికారులతో మనం మన రాష్ట్ర ఆరోగ్య శాఖ అధికారులు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటున్నామని, భయపడాల్సిన పని లేదని వైద్య శాఖ మంత్రి తెలియజేశారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా అట్టహాసంగా ట్రైలర్ లాంచ్.
స్టేజ్పై డాన్స్ చేస్తున్న హీరో వెంకటేష్ చిత్ర బృందం మనం చూడొచ్చు. మాట్లాడుతున్న సినీ నిర్మాత దిల్ రాజు చిత్రంలో అర్బన్ ఎమ్మెల్యే ఈ చిత్రంలో మనం చూస్తున్నాం. విక్టరీ వెంకటేష్ హీరోగా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ పతాకంపై దిల్ రాజు, శిరీష్ రెడ్డి నిర్మాణ సారథ్యంలో సంక్రాంతికి వస్తున్నాం సినిమా ట్రైలర్ లాంచ్ అట్టహాసంగా సాగింది. హీరో విక్టరీ వెంకటేష్, హీరోయిన్లు ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరిలు ఆట పాటలతో సందడి చేశారు. జిల్లా కేంద్రంలోని పాత కలెక్టర్ మైదానంలో సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ట్రైలర్ లాంచ్ను ముఖ్య అతిథిగా హాజరైన అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, హీరో వెంకటేష్, నిర్మాతలు దిల్ రాజు, శిరీష్ రెడ్డి నిర్వహించారు. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.